బ్రో, నేను చిన్నకున్నాం బండి దగ్గర. ఇంకా నేను ఉసుకేసుకురావడానికి వెళ్తా, మళ్ళీ ఉసుకోబోతున్నా. చందు బడి పోద్ది. చందు ఏమంటుందంటే నాకు ఎట్టనా ఐదు రూపాయలు కొనిచ్చిపోనాయనా అంటుంది. చందుకి కొనిచ్చి కాసి వెళ్తా. ఇప్పుడు ఉసుకకి వెళ్దాం బ్రో. మన టాటా ఇక్కడ ఆపినా. ఇక్కడ మన మామ చేను పోతున్నాడు.
చూడు, చందు కూడా ఉన్నాడు. చందద్ద కూడా ఉన్నాడు.
ఓకే బ్రో, పోతాం కింది పోయి చందుకి కొనిచ్చి కాసి
వస్తాం.
పది రూపాయలు పంపించిన అంగడికి కొనుక్కొచ్చుకోపోచ్చింది. ఓ అంగడివి కొనుక్కొచ్చుకుంటా ఉంటుంది. ఐదు రూపాయలు కొనుక్కొని ఐదు రూపాయలు దాబెట్టుకుంటుందంట చందు. పోయింది అంగడికి, కొనుక్కొని రాని ఏం కొనుక్కొచ్చుకుంటుందో ఏందో కొనుక్కొచ్చుకునింది. చూద్దాం దగ్గరికి వచ్చిన తర్వాత ఏంది కొనుక్కొచ్చుకోవచ్చిందో. ఏంది అది చూపి అంటే ఇది ఇట్లా కనపడా రింగ్ల ప్యాకెట్ ఇది. ఇది దుడ్లు. సర్లే, నాకు ఎట్లా సాయంత్రం చూపిస్తావా కొనుక్కుంటావా అంత లోపల? సర్లే పేరా. ఇక్కడ టాటా చెప్పు చందు. ఎక్కడ బ్రో? యా బుడద బ్రో. ఇప్పుడు మనం తుంగభద్ర ఏట్లో ఉన్నాం అనమాట. ఇది వాడ. ఈ వాడలో ఉసుక ఇలా వేసుకొని వస్తుంది చూడి. ఇలా ఆయన మీరు ఎక్కడి నుండి వస్తుంది ఉసుక అనుకుంటారు. ఈ తుంగభద్ర నది ఏట్లేకే వెళ్తాం అనమాట ఈ వాడలు అనేది. అదిగో అక్కడ ఉన్నారు చూడు ఆయన, వాళ్ళే తీసుకొని ఇచ్చే ఉసుకని. ఒక్కసారి ఒక ట్రిప్ అంతా ఉసుక చేస్తూ ఉంటారు. అక్కడ జేసీ పన్నా అడుగుదాం ఒక మాట దగ్గరికి వెళ్ళి, ఎంత ఉసుక వస్తుంది ఏమిటి అనేది. అక్కడ పెద్దది ఉంది కదా జేసీబీ. మన అన్నని ఇప్పుడే జేసీబీ డ్రైవర్ని కనుక్కున్నా. ఆ ఏమన్నాడంటే ఒక్కసారి ఈ వాడొచ్చేసి ఐదు టిప్పర్ల ఉసుక మోసుకొస్తుందంట బ్రో. అబ్బా అబ్బా ఎంత గ్రేడ్ అంటావు. ఒక్కసారి ఐదు టిప్పర్ల ఉసుక మోసుకురావడం అంటే చిన్న విషయం కాదు కదా, ఎంతో కష్టమైన విషయం. చాలా సూపర్ బ్రో, చాలా ఎక్సలెంట్. ఒక్కసారి ఈ వాడ ఐదు టిప్పర్ల ఉసుక మోసుకురావడం అంటే ఇదంతా మన ఫ్రెండ్స్ కోసం నేను తీస్తున్నా. ఒకసారి ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన కూడా అడుగుదాం. ఈ అన్న వాళ్ళే అనమాట ఈ నదిలోకి వెళ్ళి తీసుకొని వచ్చేది అయితే ఇసుకని. ఇవన్నీ మోటార్లు అన్న. ఇటు సైడ్ ఇవి వాటరా ఓ చెంప ఇసుకో చెంప వస్తుందా? ఈ లోపల ఉన్న ఇంజనే కదా కొట్టేది. ఇంజన్ కూడా చూపిస్తా, ఒకసారి ఇంజన్ చూద్దాం రండి. ఇదిగో ఇదే అన్నమాట ఈ వాడని తిప్పే ఇంజనా. ఎంత పెద్ద చూడండి ఇంజన్ ఒకసారి. వాటర్ ఇదంతా నీళ్లు అయినాయి. ఇదిగో అక్కడి నుండి ఉసుక కొట్టుకొని వస్తే ఇది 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 ఈ పైప్ అనేది దీంట్లోకి వేస్తుంది అనమాట ఉసుక. ఈ పైపే మెయిన్ గా. చాలా పెద్ద ఇంజన్ బ్రో. ఇటు సైడ్ అంతా అక్కడ ఈ జైసీబు దీంట్లో నుంచి తీసి ఇక్కడ వేస్తే ఆ పెద్దది అనేది అక్కడ వేస్తుంది. మన ట్రాక్టర్ కేపిస్తున్న ఉసుక అయితే ఇదిగో ఇలా వర్క్ చేస్తాయి జేసీబీలు. ఎంతో కష్టపడి వర్క్ అక్కడ వాడ వేసుకొని వస్తే ఆ వాడలో నుంచి అది చేస్తుంది, దాంట్లో నుంచి ఆ కుప్ప నుంచి జేసీబీ తీస్తుంది ఈ హిటాచి. ఈ కొక్లైన్లు ఎంతో పని ఫుల్గా కష్టపడతాయి బ్రో. ఇవి మొత్తం వచ్చేసి చాలా నీట్ చేస్తున్నాడు అన్న అయితే మనకి ఇసుక. ఆ కొండ మా ఊరు కొండ బ్రో. ఆ తెల్ల ఉన్న కొండ, ఈ నల్ల ఉన్న కొండ, ఆ కొండనే మా ఊరు బ్రో. ఈ నల్ల ఉండే కొండ చాలా పొడవుగా చాలా జంపుగా ఉంది పెద్దగా, దాన్ని యాన అంటారు. ఈ తెల్ల ఉండే కొండ తిమ్మప్ప కొండ అంటారు అనమాట. ఇప్పుడు వెళ్తున్నా మా ఊరు లేక మా ఊరు లేక పోతున్నా బ్రో. ఇసుక వేసుకొని వెళ్తున్నా బ్రో ఇసుక.
ఇప్పుడే ఉసుక వేయించిన బ్రో. ఇంకా ఉసుక అయితే తెప్పెత్తేసిన. టైం ఎంత అయింది అంటే ఈరోజు మన ఊర్లోకి వేసుకొచ్చిన. టైం వచ్చేసి పదకొండు ఇరవై ఆరు అయింది. ఉమ్. ఓకే, ఇంటికి అయితే వెళ్తున్నా. ప్రతి ఒక్కరు కొద్దిగా లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి బ్రో. అప్పుడప్పుడు మనం వెళ్ళే వీడియోలు పెడుతూ ఉంటా, కొద్దిగా మీకు చూడడానికి బాగుంటుంది. Like bro.